అందరికీ ప్రైజ్ the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యెషయా గ్రంథము యాభయో అధ్యాయము నాలుగో వచనం, శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యునికి తగిన నోరు అంటే దేవుని చిత్తానుసారముగా నడుచుకునే బిడ్డలకు ఆయన తగిన నోరుని దయచేసి ఉన్నాడు అని ఈ వచనం ద్వారా మనము గమనించగలం. ఉదాహరణకు గనక తీసుకుంటే, మహోన్నతుడైన దేవుడు మోషేకు తన చిత్తాన్ని బయలుపరిచి ఫరో ముందుకు అతన్ని పంపించాలన్నది దేవుని యొక్క ప్రణాళిక. అయితే ప్రభువు మోషేతో ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన ప్రభువుతో సాకులు చెప్తారు. నేను నోటి మాంద్యము గలవాడను, నేను ఫరో ముందుకు వెళ్ళి ఎలా అతనితో మాట్లాడగలను, ఎలా మీ ఉద్దేశమును ఫరోతో ప్రకటన చేయగలను, ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి ఎలా రప్పించగలను అని ప్రభువుతో మోషే అంటారు. అప్పుడు దేవుడు నిర్గమకాండం నాలుగో అధ్యాయం పదో వచనంలో గనక మనం గమనించినట్లయితే, మూగవానినే గాని చెవిటివానినే గాని గ్రుడ్డివానినే గాని దృష్టిమాంద్యము గలవానినే గాని పుట్టించినది ఎవరు? యెహోవానైన నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలెనో నీకు బోధించెదను అని ప్రభువారు మోషేతో చెప్తారు. మోషే గారు అనేకసార్లు తన నోటి గురించి ప్రభు సన్నిధిలో మాట్లాడినట్లుగా మనం చూస్తాం. అయితే నేను నీకు తోడై ఉండెదను అని మోషేను బలపరిచినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అంటే మోషే గారు ప్రభువుతో సంబంధాన్ని కలిగి ఉండి ఆయన ప్రభువును అడుగుట ద్వారా ప్రభు అతనికి తోడయ్యుండి తన రాజ్య సువార్తకు అతనిని ఉపయోగించుకున్నారు. అలాగే ఐగుప్తులో ఉన్నటువంటి తన ప్రజలను మోషే ద్వారా బయటికి రప్పించి ఎన్నో ఆశ్చర్య అద్భుత కార్యములు జరిగించగలిగారు. అంటే ఈ మోషే గారు తన నోటిని ప్రభువుకు సమర్పించుకున్నారు. తన నోటి ద్వారా అపవిత్రమైన క్రియలు చేయకుండా, తన నోటిని అపవిత్రపరచుకొనకుండా ప్రభువుకు సమర్పించారు కదా. మనం కూడా మన నోటి ద్వారా అపవిత్ర క్రియలు జరిగించకుండా ఆయనను స్తుతించే వారముగా అనుదినము మన నోటిని పవిత్రంగా ఉంచుకొని ఆయనను స్తుతించే నోటిగా మనం ఉంటే మన నోటి ద్వారా కూడా ఆయన అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించేవారుగా ఉంటారు. అయితే ఎప్పుడు మన నోటిని ఆయన ఆశీర్వదిస్తాడు అంటే, మన నోటిని ఆయనకు సమర్పించి మన నోటి ద్వారా మనము ఆయనను స్తుతించే వారముగా హృదయపూర్వకముగా, అంటే హృదయంలో ఏ ఆలోచన అయితే ఉంటుందో అదే మనము నోటి ద్వారా పలుకుతాం కదండి. అయితే మనము హృదయాన్ని ఎప్పుడైతే మన దేవునికి మనం అప్పగిస్తామో అప్పుడే మన హృదయంలో ఏదైతే ఉంటుందో మన హృదయం ద్వారా మన నోరు అనేది మాట్లాడుతూ ఉంటుంది కదండి. మన హృదయము చెడు తలంపులతో, చెడు ఊహలతో నిండి అపవిత్రంగా ఉంటే చెడు మాటలను మన నోరు పలుకుతుంది కదా. అలాగే మన హృదయము పరిశుద్ధతతో నిండి ఉంటే మన నోరు కూడా పరిశుద్ధంగా ఉంటుంది కదా. అందును బట్టి మరి మోషే పరిశుద్ధ ప్రవర్తన కలిగి ఉండుటను బట్టి ఆయన నోటిని ప్రభువారు ఉపయోగించుకొని ఆ మరి ప్రభు ఆయనకి తోడుగా ఉండి మరి ఐగుప్తులో నుండి ఆ ప్రజలను మరి అబ్రహాముకు చేసిన వాగ్దానం ప్రకారముగా మోషేను ఒక సాధనముగా ఉపయోగించుకొని ఆ ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులను మరి కనాను దేశానికి నడిపించడానికి మోషే గారిని నోటి మాంద్యము గలవాడిని ప్రభువారు ఉపయోగించుకొని ఆయన రాజ్య సువార్తను మోషే ద్వారా ఫరోకు ప్రకటించారు కదండి. అయితే మన నోటి గురించి పరిశుద్ధ గ్రంథంలో ప్రభువారు చాలా చోట్ల వ్రాయించారు కదండి. తన నోటిని కాపాడుకొనువాడు ప్రాణమును కాపాడుకొనును అని, జీవమరణములు నాలుక వశము అని కదా. చూడండి, నాలుక ద్వారా జీవమరణములు. ఇంకా చాలా చోట్ల మరి మన నోటి గురించి మనం ఎలా ఉండాలి అని గురి అని ప్రభువారు అనేక చోట్ల వ్రాయిస్తూ వచ్చారు కదండి. అయితే మన మన నోటిని పవిత్రంగా ఉంచుకొని ప్రభువును స్తుతించే పెదవులుగా, ప్రభువును ప్రకటించే నోటిగా, ప్రభువును గణపరిచే నాలుకగా మన నోరు ఉండగలిగితే మన నోరు పవిత్రంగా ఉండి జీవమునకు మన ఆత్మని నడిపిస్తుంది. అలాగే మన నోటిని అపవిత్రంగా ఉంచుకొని వ్యర్థమైన వాటిని పలుకుతూ నోటిని అపవిత్రపరుచుకుంటూ ఉంటే మన ఆత్మ మరణానికి సమీపిస్తుంది కదండి. మనం దేవునికి వ్యతిరేకంగా అపవిత్రంగా మాట్లాడే మాటలు ఆయన వింటూ ఉంటారు. అలాగే వాటన్నింటినీ కూడా ఒక గ్రంథంలో కూడా లిఖిస్తాను అని చెప్పి మలాకి గ్రంథంలో ఉంటుంది కదండి. మనము దేవునికి వ్యతిరేకంగా అపవిత్రమైన మాటలు ఏవైనా మాట్లాడితే వాటిని గురించి ఒక గ్రంథంలో కూడా మరి లిఖిస్తాను అని ప్రభువారు మలాకి గ్రంథంలో కూడా చెప్తారు కదండి. మరి మన నోటిని పరిశుద్ధంగా ఉంచుకొని ప్రభు కొరకై వాడబడులాగున నోటిని పవిత్రంగా ఉంచుకొని మన హృదయమును పవిత్రంగా ఉంచుకొని మన హృదయం ద్వారా మన నోటిని పవిత్రంగా ఆయనను స్తుతించే పెదవులుగా, స్తుతించే హృదయముగా మనమందరము ఉండి ఈ రీతిగా ప్రభు కొరకు మనమందరము జీవించలాగున ప్రభు మనకందరికీ సహాయం దయచేయునుగాక. ఆమేన్.